హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి ఎర్ర గోధుమ నూక ప్రసాదం. ప్రసాదం చాలా బాగుంటుందండి. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు లేదా ప్రసాదంగా దేవుడికి పెట్టాలి అనుకున్నప్పుడు చాలా సింపుల్గా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అచ్చంగా అన్నవరం సత్యదేవుని ప్రసాదంలానే ఉంటుంది. ఆ టేస్ట్ అయితే మనకి ఇంట్లో రాదు, కానీ మనకు ఆ ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. మరి ప్రసాదాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఒక పాత్రలో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసి, నెయ్యి కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసి వేయించండి. మీ దగ్గర ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి వేసుకోండి. నేను రెగ్యులర్గా మా ఇంట్లో వాడే గేదె నెయ్యితోనే ప్రిపేర్ చేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ బాగా వేయించిన తర్వాత పక్కకు తీసేసేయండి. అదే పాత్రలో ఒక గ్లాసు ఎర్ర గోధుమ నూకను వేసి వేయించండి. ఐదు నిమిషాల పాటు నూక మాడిపోకుండా వేయించండి. నూకను అలా వేయిస్తున్నప్పుడే మరొక పక్క నాలుగు గ్లాసుల వాటర్ని వేడి చేయండి. మనం ఒక గ్లాసు నూక వేసాం కాబట్టి నాలుగు గ్లాసుల వాటర్ని వేస్తూ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి నూకను ఉడికించుకోవాలి. వేడి నీళ్ళు వేయడం వల్ల నూక తొందరగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నూక బాగా ఉడికిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే నూకను వేసామో అదే గ్లాస్తో బెల్లం తురుమును కూడా వేసుకోండి. నూక బాగా ఉడికిన తర్వాతే బెల్లం తురుము వేయండి. బెల్లంలో నూక ఉడకదు. ఇంకా స్వీట్ కావాలి అనుకుంటే ఇంకొక హాఫ్ గ్లాస్ బెల్లం తురుము వేసుకోండి. బెల్లం కరిగిన తర్వాత మూత పెట్టేసి అలా ఉడకనివ్వండి. ఈ ప్రసాదాన్ని మీరు బెల్లంతో చేసుకోవచ్చు, షుగర్తో కూడా చేసుకోవచ్చండి. మీరు కావాలంటే సగం బెల్లం సగం షుగర్ని కూడా వేసుకోవచ్చు, లేదంటే పూర్తిగా బెల్లంతో చేసుకోవచ్చు, పూర్తిగా షుగర్తోనూ కూడా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా బాగా దగ్గరికి అయిన తర్వాత ఇంకా దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి, మనం ముందుగా వేయించిన డ్రై ఫ్రూట్స్, చిటికెడు పచ్చకర్పూరం, టూ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. చూడడానికి ప్రసాదం పలుచగా ఉన్నట్టు అనిపిస్తుందండి. పది నిమిషాల తర్వాత గట్టిగా అయిపోతుంది. అంతేనండి, గోధుమ రవ్వ ప్రసాదం రెడీ. ఈ విధంగా ప్రసాదం ప్రిపేర్ చేసుకుంటే మనం ఎప్పుడైనా ఏకాదశి ఏదైనా పూజలకి ఉపవాసం ఉంటాం కదండి, అటువంటప్పుడు ఈ విధంగా ప్రసాదాన్ని ప్రిపేర్ చేసుకుంటే దేవుడికి ప్రసాదంగా పెట్టినట్టు ఉంటుంది. ఆ ప్రసాదాన్నే మనం కూడా స్వీకరించవచ్చు. మనం ఇంట్లో ఈ విధంగా ప్రసాదాన్ని ప్రిపేర్ చేసుకుని తిన్నట్లయితే అన్నవరం సత్యదేవుని ప్రసాదం తిన్నట్లు అనిపిస్తుంది.
ఏవైనా పూజలకి వ్రతాలకి చాలా తక్కువ టైంలో సింపుల్గా ప్రసాదం ప్రిపేర్ చేయాలి అనుకున్నప్పుడు ఈ ఎర్ర గోధుమ నూకతో ప్రసాదం ఈ విధంగా చేసి పెట్టండి. చాలా తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank.